హనుమాన్ నగర్ కాంగ్రెస్ సర్పంచ్ అభ్యర్థి లోక్యానాయక్ ను బ్యాట్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. సంగారెడ్డి మండలం హనుమాన్ నగర్ దాసుగడ్డ తండాలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సీనియర్ నాయకులు నేనావత్ లోక్యానాయక్ కు బ్యాట్ గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. గత ఇరవై సంవత్సరాలుగా గ్రామంలో తన సొంత నిధులతో పలు అభివృద్ధి పనులను చేశానని తెలిపారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో జగ్గారెడ్డి సహకారం గ్రామంలోని అన్ని సమస్యలను పరిష్కరిస్తానని గ్రామ పెద్దలు సర్పంచ్ అభ్యర్థి లోక్యానాయక్ అన్నారు. ప్రచార కార్యక్రమంలో గ్రామ పెద్దలు దూది సింగ్ నాయక్, సురేష్, మాజీ ఎంపీటీసీలు శంకర్, శ్రీను మరియు అంబర్ సింగ్, ఎం పాపయ్య, గడ్డం రామచందర్, యువకులు గబ్బర్ సింగ్, భగత్ దేవి సింగ్, బభ్యా నాయక్, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
జగదంబి పోహరాదేవి మా మరియమ్మ యాడి ఇక్కడ సద్గురు శివాలాల్ రామరావు మహారాజ్ తరపున మేము ఇక్కడ మాట్లాడడం జరుగుతుంది. నా పేరు శంకర్ నాయక్, మాజీ ఎంపీటీసీ, కాంగ్రెస్ అభ్యర్థిని నేను. ఇప్పుడు కాంగ్రెస్ అభ్యర్థి నుంచి సర్పంచ్కు లోక్యానాయక్ పెట్టినాం, మా చిన్న నాయన కొడుకు. ఇక్కడ మా తాత మా నాయన అమ్మ ఇక్కడ వచ్చి ఇద్దరే ఈ అంతా తాండా చేసింది. దాసుగడ్డ ఇక్కడ హనుమాన్ నగర్ అనేది పంచాయతీకు మా ఎస్టీ వాళ్ళు ఇద్దరు పెద్ద మనుషులు, వాళ్ళకు ఆరుగురు కొడుకులు, ఇద్దరు బిడ్డలు, వాళ్ళు గిట్ట ఇక్కడనే ఉండిపోయారు. మేము వ్యవసాయం పని చేసుకుంటా చాలా పేదవాళ్ళతో కష్టం చేసుకుంటా ముందుకు వచ్చు జరిగింది. మాకు మా అమ్మవారు దయ వల్ల, మా శివలాల్ రామరావు మహారాజ్ దయ వల్ల మేము ఇక్కడ ఎలా మా కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేయడము లోక్యనాయక్ అభ్యర్థికి పెట్టినాము. అందరూ హనుమాన్ నగర్ పరిచయాలు కానీ, దాసుగడ్డ పరిచయాలు కానీ, మన అమ్మలు, అక్కలు, చెల్లెలు కానీ, అన్నలు, తమ్ముళ్ళు అందరు కానీ మా కాంగ్రెస్ పార్టీ బ్యాట్ గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపిస్తారని మేము కోరుకుంటున్నాము. అంతగాక ఇంకా కాంగ్రెస్ పార్టీలో పని చేసుకుంటా మంచి మెజార్టీతోని మా పరిచయాలు గిట మా మీద అభిమానంతో, కాంగ్రెస్ పార్టీ అభిమానంతో, మా మా పెద్ద మనుషుల అభిమానంతో భారీ మెజార్టీతో గెలిపిస్తామని హామీ ఇచ్చడం జరిగింది. గెలుస్తున్నాం గిట.
ఇక్కడ గెలిచి ఇంకా చాలా పేదల నుంచి పైకి వచ్చిన వాళ్ళం మేము లంబాడి జాతి వాళ్ళు. ఇంకా మంచి పని చేస్తామని ప్రజలకు కానీ మా తమ్ములకు, అక్క చెల్లెలకు, అన్నలకు అందరికీ గిట హామీ ఇస్తూ కా మా కాంగ్రెస్ పార్టీ తరఫున, మా లోక్యనాయక్ తరఫున నేను ఒక మాజీ ఎంపీటీసీగా బాగా మీకు హామీ ఇచ్చి బాగా మెజార్టీతో గెలిపిస్తున్నారని సంతోషం పడుకుంటా మీ ఆశీర్వాదం తీసుకుంటా నాకు ఇచ్చిన అవకాశంకు నేను సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ హనుమాన్ నగర్ గ్రామ పంచాయతీ అభ్యర్థిని. ఇప్పుడు మా అన్న చెప్పినట్టు నాకు అందరు ప్రజల, మా పెద్దోళ్ళు చిన్నోళ్ళు అందరూ తాండ పెద్ద మనుషులు, ఇక్కడ హనుమాన్ నగర్ పెద్ద మనుషులు అందరు ఆశీర్వాదంతో ముంగటికి వెళ్తున్నా. దాదాపుగా రెండు సంవత్సరాల నుంచి ఆ కష్టపడుతున్న రెండు సంవత్సరాల నుంచి నాకు ప్రజలు కూడా అవకాశం ఇస్తున్నారు. కాబట్టి పెద్దోళ్ళ సమస్యంలో, చిన్నోళ్ళ పెద్దోళ్ళ సమస్యంలో ముందుకు పోతున్నా. ఇప్పుడు మా జగ్గారెడ్డి సార్ ఆశీర్వాదంతో, మన మేడం నిర్మలా మేడం ఆశీర్వాదంతో, రేవంత్ రెడ్డి సార్ ఆశీర్వాదంతో ముందుకు వెళ్తున్నాము. తప్పకుండా మన గ్రామస్తులకు మంచిగా అభివృద్ధి చేయాలంటని కోరుకుంటున్నా. సిసి రోడ్లు కానీ, మోరీ కానీ, ఇండ్లు కానీ, వాటర్ బోల్డరు కానీ అన్ని పనులు సార్ దగ్గర తీసుకొచ్చి మన గవర్నమెంట్ నుంచి తీసుకొచ్చి నిధులు తీసుకొచ్చి మన మా ప్రజలకు సేవ చేయాలంటని అనుకుంటూ మార్కెట్ ఒక కూరగాయల మార్కెట్ కూడా తెచ్చుకోవాలంటని అందరికీ చెప్పుకుంటూ బస్ స్టాండ్ కూడా చేయాలంటని అనుకుంటున్నా. ఇది ఖచ్చితంగా మా పెద్దోళ్ళ సమస్యంలో, మా గ్రామస్తుల ఆశీర్వాదంతో, చిన్నోళ్ళ పెద్దోళ్ళ ఆశీర్వాదంతో ముందుకు వెళ్తున్నా. తప్పకుండా దీన్ని తీసుకు తీసుకొని ముంగట పోవాలంటని అనుకుంటున్నా. ఖచ్చితంగా పోతా. ఇంకోటి, మా గవర్నమెంట్ ఇప్పుడు రేషన్ కార్డు ఇచ్చింది, లేనోళ్ళకు సన్న బియ్యం కూడా ఇచ్చింది. ఆడికెళ్ళి రెండు వందల కరెంటు ఫ్రీ. అంత మా గవర్నమెంట్ మంచిగా ఇండ్లు లేని వాళ్ళకు ఇండ్లు ఇస్తుంది. మళ్ళీ ఇండ్లు లేని వాళ్ళకు కూడా మేము చేపించే బాధ్యత మన సార్ దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చి నిధులు, అన్ని రోడ్లు, మోరీలు, ఇప్పుడు తాగే వాటర్ కూడా బోల్డర్ గురించి కూడా వాటర్ గురించి కూడా ఇబ్బంది పడుతున్నారు అందరు. పడి కొన్ని కొన్ని దిక్కులు రోడ్డు లేవు సగం ఊర్లలో. అక్కడ చూస్తే బాగా ఘోరం ఉన్నది. అది తప్పకుండా మేము చేయాలంటని ముందుకైతున్నాము. మాకు ఈ మా ప్రజల ఆశీర్వాదంతో ముందుకెళ్తున్నాము. మెజార్టీతోని మాకు తెచ్చుకుంటున్నారు కాబట్టి ముందుకెళ్తున్నాము. ఇదే సార్. అందరు అందరు కూడి బ్యాట్కు ఓటు ఏ వేసి గెలిపించాలంటని అందరు అనుకుంటున్నారు. ఖచ్చితంగా మెజార్టీతో తెస్తామంటని అంటున్నారు. చిన్నోళ్ళు పెద్దోళ్ళైనా అందరూ మా వాళ్ళ ఆశీర్వాదంతో ముందుకెళ్తున్నారు సార్. ఖచ్చితంగా మేము గెలిచి ఈ నిధులు తీసుకొచ్చి ఈ పనులన్నీ చెప్పించే బాధ్యత మాది ఉన్నది సార్. ఇది మీకు అందరికీ నమస్కారం సార్.